ద్వారా సంఘాన్ని నేను బలపరుచుకోవాలని సేవకుడు ఎంతో కష్టపడతా ఉంటే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ మాటలు వినకుండా ఊసులాడుతూ ఉంటారు. అలా ఊసులాడే వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందంటే వాళ్ళ మందిరానికి వెళ్తున్నారు కానీ ఎక్కడ ఉన్నారు వాళ్ళు? సైతాను చేతిలో ఉండిపోయారు. అందుకే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ అపోస్తుడైన పౌలు ద్వారా మనకు గలతీ సంఘాన్ని ద్వారా హెచ్చరిస్తున్నాడు ఏంటంటే, నీవు దేవుని మందిరంకి వెళ్ళినప్పుడు నీ మనసు ఎలా ఉండాలి? దేవుని వైపే ఉండాలి. ఎవరు నిన్ను కదిల్చినా ఆ వైపు ఈ వైపు చూడటం కాదు, నువ్వు దేవుని వైపు చూడాలి. పేతురు నీళ్ళల్లో నడిచినప్పుడు దేవుని వైపు చూసినంత వరకు బలాన్ని పొందుకున్నాడు, నీళ్లపై నడిచాడు. కానీ ఎప్పుడైతే అటు ఇటు చూశాడో ఏమైపోయాడు? మునిగిపోయాడు. నీ గురి గమ్యం, అందుకే అపోస్తుడైన పౌలు అంటా ఉంటాడు, నీ గురి గమ్యం ఎటువైపు అంటే దేవుని వైపే. నీ ఆలోచనలు ఎటువైపు అంటే దేవుని వైపే. పరమ ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించుకోవాలని ఆలోచిస్తున్నావు, కానీ పరమందు దాచిపెట్టిన సంపాదన కొరకు నువ్వు ఆలోచించట్లేదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ. అందుకే అపోస్తుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో ఏమన్నాడంటే, ధనాపేక్షను చంపే. ఈ రోజున ధనం అన్నిటికీ మూలమైపోతుంది. పాపం చేయడానికి ధనం కావాలి, అన్ని విషయాల్లో ధనము కావాలి. ఈ రోజున ధనాపేక్ష ఎక్కువైపోతుంది. ఉన్నదాంతో సంతృప్తి పడక తప్పుడు మార్గాలకు వెళ్ళిపోతున్నారు, తప్పుడు ఆలోచనలకు వెళ్ళిపోతున్నారు. పాపపు ఆలోచనతో సంపాదించే సొమ్ము ఏమవుద్దంటే రోగాలమయం. ఏమైంది? రోగాలమయం అయింది. ఒకరిని మోసం చేసి వాడి దగ్గర కాజేసే ప్రతి ఒక్క ధనం ఏమవుద్దంటే నీ చేతిలో నశించిపోతుంది. ఒకరి దగ్గర నువ్వు లక్ష రూపాయలు దోచుకున్నావంటే ఆ ధనం నీ దగ్గర నిలబడదు, ఎందుకంటే అది రోగాలమయం అయిపోతుంది. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని మందిరానికి వెళ్తే సరిపోదు, దేవుని వాక్యాన్ని వింటే సరిపోదు, ఆచరణలో పెట్టాలి. ఎస్, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, నా తప్పులు బయట పెడుతూ ఒక్కొక్క దైవజనులు వాక్యానుసారంగా వారి దేవుని మాటలతో చెప్తా ఉంటే ఏమంటారంటే, దైవసేవకుడి మీద ఏలు చూపి నా గురించే అంటున్నాడు, నీ గురించి అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ హృదయము పాడైపోయింది కనుక నీ హృదయానికి ఆ వాక్యం గుచ్చుకుంటుంది. కొన్ని కొన్ని సంఘాలు వదిలేసి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే ఇదే.
కానీ దైవజనులు ఎంత వేదన పడుతున్నాడంటే ప్రసవ వేదన పడతాడండి. ఎలా పడతాడు? ప్రసన్న వేదన పడతా ఉంటాడు. అంటే పురుటి నొప్పులతో స్త్రీ ఏ విధంగా అయితే బాధపడుతుందో, తన పిల్లలు పాడైపోతున్నప్పుడు సంఘములో దేవుని వాక్యాన్ని బోధించి నా బిడ్డల్లో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు వినకపోతే ఏమైపోతారంటే నాశనమై నరకానికి వెళ్ళిపోతారు. అందుకే ఈ రోజున అపోస్తలుడైన పౌలు ద్వారా గలతీయులు రాసిన పత్రిక ద్వారా యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది ఒకటే, దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు నీ మనసు దేవుని వైపే ఉండాలి, దేవుని ఆలోచనల వైపే ఉండాల. ఆయన చెప్పే ప్రతి మాట దైవ సేవకుని నోటి నుండి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నా గురించే, నా తప్పులు బయట పెడుతున్నాడు కనుక నేను మారాలని మనసు రావాలి తప్ప కక్షలు పెంచుకోకూడదు. కక్షలు పెంచుకునే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్య. ఒక దైవజనుడు వాక్యాన్ని బోధిస్తున్నాడు, అమ్మా వ్యభిచారం చేయవద్దు, దేవునికి ఇష్టం లేదని చెప్తే ఆ దైవజనుల మీద కక్ష పెంచుకున్నారంట. ఇతను నా గురించే మాట్లాడు అంటే వీళ్ళు చేసిన తప్పు బయట పెడుతున్నాడని అపోహతో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దొంగతనం చేయవద్దు, వ్యభిచరించవద్దు, పొరుగు వారిది ఏది ఆశించవద్దని దేవుని వాక్యం చెప్తా ఉంటే, ఆ మాటలు చెప్తా ఉంటుంటే ఇది కేవలం నా గురించే మాట్లాడు. ఏంటి అది? అలా ఉండటానికి వీలేదు. నువ్వు అలా ఉన్న ఏ సంఘానికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినా నీకు నెమ్మది అనేది ఉండదు. ప్రతి దేవుడు ప్రతి మందిరములో గద్దింపు మాటలతోనే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు గద్దింపు కలిగిన మాటలతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాయంటే సమాజము ఏమైపోతుంది? నాశనం అయిపోతుంది. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? సరి చేయాలనుకుంటున్నాడు. సమ్మిట దెబ్బ కలిగిన మాటలు మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు ప్రేమించగలిగే మాటలు మాట్లాడు. ఈ రోజున యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా దేవుని యొక్క కోపం కలిగిన మాటలే. కారణం ఏంటంటే ఏమైపోయారు మీరు? పతనా వ్యవస్థకి వెళ్ళిపోయారు. దేవుని మందిరం అనే భయ భక్తి లేదు. దేవుని మందిరంలో కూర్చొని దేవుని మాటలు వినాలన్న ఆసక్తి లేదు. మాటలు ఊసులాడుకోవడానికి వెళ్తే ఎందుకు మందిరానికి వెళ్తావు? ఇంట్లోనే కూర్చో. మాట్లాడటానికి కాదు, మాట్లాడే దేవుని వైపు చూసి నీ తప్పులు సరిచేసుకొని నువ్వు ఇంకొక వారానికి ఆ తప్పు సరైపోవాలి.
దేవుడు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు పట్టుకొని నువ్వు ఒకరి మీద కోపం పెంచుకోవడం కాదు, దైవ సేవకుల మీద కోపం పెంచుకోవడం కాదు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, దేవుని సేవకుడు ముట్టిన ఎడల ఏమొద్ది, దేవుని యొక్క కనుగుడ్డు ముట్టినట్టే అంట. అంత అసాధ్యం అది, అంత అంత భయంకరమైన పరిస్థితి అన్నమాట. అందుకనే నువ్వు నోరు జారద్దు. దైవ సేవకులు ఎవరైనా సరే, వాళ్ళు ఎలాంటి త్రోవలోకి వెళ్తున్నా సరే, వాళ్ళు దేవునితో మమేకమై ఉన్నారు. ఒకవేళ తప్పులు చేసినా దైవ సేవకుడు వెళ్ళి దైవజనులు దేవుని దగ్గర మొర పెట్టుకుంటాడు. నీకు మళ్ళీ అటు ఇటు తిరిగే రకం కాదు. ఒక అడుగు దేవుని పాదాలు పట్టుకుని నన్ను క్షమించాయా అని ఆయన క్షమాగుణాన్ని పొందుకుంటాడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు వాళ్ళని వీళ్ళని చూసి ఆలోచన కాదు, నీ మార్గం ఏంటో నువ్వు తెలుసుకో. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రస్తుతం మిమ్మల్ని చూస్తూ ఉంటే, క్రీస్తు స్వరూపంలో ఉన్న మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాధేస్తుంది, వేదన పడుతున్నాను. మీకోసం నిత్యము కన్నీరు కార్చి ఏడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బొత్తిగా పాడైపోయారు. ఏమైపోయారు? శరీర ఈచ్ఛలకు లోబడిపోయారు. అందుకనే ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ ఈచ్ఛలకు లోబడిపోతున్నావు, ఏ తలంపులకు లోబడిపోతున్నావు? అందుకే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. నీవు ప్రత్యేకం, నీ ఆలోచనలు ప్రత్యేకంగా ఉండాలి. కేవలం దేవుడే అక్కడ అపోస్తుడైన పౌలు వేదన చూస్తున్నాడు, అక్కడ యేసయ్య వేదన చూడండి. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కోట్లాది దేవదూతల కొనియాడబడుతున్న మహిమ సింహాసనాన్ని విడిచి వచ్చేసాడు. ఎందుకని? ఆయన మొట్టమొదటగా మరణమును, ఒకవేళ తన పాప మనిషి పాపం చేస్తే గొర్రెలను మేకలను బలిమ్మని ఆయన ఆజ్ఞాపించాడు. కానీ వీళ్ళు బలిస్తున్నారే కానీ వీళ్ళ మార్పు లేదు, ఏ మాత్రం నీతిలోకి జీవించలేకపోతున్నారు. ఓ అన్ని జంతువులు బలిస్తున్నారు, దాన్ని బట్టి అయినా అయ్యో నా కోసం ఒక జంతువు బలైపోతుంది, నేను ఈ పాపం చేయకూడదనే మనసు వీళ్ళకి లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నీతిమంతుడు ఒక్కడు లేడు. మరి వీరందరినీ ఎలా రక్షించాలి? వీళ్ళ పాపములో సాతాను చేతిలో చిక్కుపోయిన వారిని ఎలా రక్షించాలనుకుని దేవుడే ఏం చేశాడు? దేవుడే ఈ భూమి మీదకి దిగి వచ్చేసాడు. ఎలా వచ్చేసాడు? మానవ శరీరాన్ని ధరించి. ఏ శరీరాన్ని? మానవ శరీరాన్ని ధరించి లోకానికి వచ్చి నిష్కపటమైన ఆయన రక్తముతో విలువ పెట్టుకొనేశాడు. అందుకే ఈరోజు దేవుని వాక్యం, ఆయన చెమట కూడా రక్తమైపోయిందంట.
ఆ రక్తము, ఆ ప్రార్థనలో కూడా ఆయన రక్తము చిందింపబడింది. ఉదయం తొమ్మిది గంటల కానించి మధ్యాహ్నం మూడింటి వరకు కల్వరి సిలువలో వేదనంతటా భరిస్తూ ప్రతి రక్తము కార్చింది ఎవరి కోసమో కాదు, మన కోసమే. ఒక్కొక్క రక్త బిందులో ఒక్కొక్కల పేర్లు ఉన్నాయి. ఒక్కొక్క రక్తములో తడపబడాలి. ఆయన స్వ ఆయన స్వరూపంలో చేసుకుని తల్లి గర్భాన వేసిన బిడ్డలందరూ ఆ రక్తములో కడగబడితే తప్ప ఎక్కడికి వెళ్ళరు. ఆ రక్తంలో త కడగబడితేనే, లేదంటే నరకం పాలైపోతారు. అందరి కోసం రక్తం చిందించిన దేవుడు ఆయన. అలాగే సేవకుడు కూడా నశించిపోతున్న వారిని వెతికి రక్షించమని దేవుడు పంపితే నమ్మకముతో ఈ రోజున సేవ చేసేవాళ్ళు చాలామంది. అందుకే నువ్వు ఆ మందిరం ఈ మందిరం విడిచిపెడతాం కాదు, నీ కోసము అనుక్షణము కన్నీరు కార్చే సేవకును వదిలిపెడతాం కాదు. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ కొరకు ప్రార్థన చేయి, వాళ్ళ కొరకు అయా మార్పు చెందాలని దేవుని యందు మొరపెట్టు, దేవుడే వాళ్ళకు మార్పు దయచేస్తాడు. అలానే నువ్వు సంఘాన్ని విడిచిపెట్టద్దు, దేవుని మందిరాన్ని విడిచిపెట్టద్దు, సావాసాన్ని విడిచిపెట్టద్దు. అందుకే అక్కడ ఏమంటున్నాడంటే ప్రసవ వేదన పడుతున్నాడంట. సేవకుడు ఎలా పడుతున్నాడు? వేదన పడుతున్నాడు. మన సేవకుడు కన్నీరు తెచ్చేవాడిగా ఉంటే బహు భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోతాం. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన దేవుడు మనతో మాట్లాడుతుంది ఒక్కటే, నీ మందిరాన్ని నువ్వు ప్రేమించు, నీ సేవకుణ్ణి ఆయనతోడు ఆయనతో ఉండి సావాసం చేయి. అలా జీవించినట్లయితే రానున్న దినాల్లో నీ సంఘము కూడా ఎత్తబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడి దీవెన.